రాష్ట్రంలో ఆలయ పవిత్రతను కాపాడేందుకే ప్రాధాన్యత ఇస్తామని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత అలఘనాథ స్వామి ఆలయ సంప్రోక్షణ పూజల్లో మంత్రి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ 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 అలగనాథ స్వామి యొక్క ఆలయంలో ఆయన ఆశీస్సులు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా, అలాగే రాష్ట్ర స్థాయి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులు అందరితోటి కలిపి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, సోదరిమణులు, తల్లులు, మీడియా ప్రతినిధుల సమక్షంలో జరిగినటువంటి తప్పిదాన్ని మన్నించమని, దీని ప్రక్షాళనకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతినివ్వమని చెప్పి కోరడానికే ఈ నియోజకవర్గ ప్రతినిధిగా నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత అలగనాథ స్వామి చెంతకి వారి పాదాభివందనం చేస్తూ కోరుకోవడం జరుగుతుంది. తప్పు ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనే దానికన్నా హిందూ సమాజమంతా ఆందోళన, ఆతృతతో ఎదురు చూస్తూ ఉంది. సాంప్రదాయాలకి, వైదిక ధర్మాలకు, ధర్మశాస్త్రానికి, ధార్మిక విధానాలకు ఆలవాలమైనటువంటి భారతదేశంలో హిందూ ఆలయాల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేటువంటి దానిలో ఈరోజు ప్రతి ఒక్కరి యొక్క మానసిక ఆందోళన చాలా ఎక్కువగా కనబడుతుంది. గడిచిన 5 రోజులుగా దీని పట్ల అందరం ఆవేదన చెందాం, ఆందోళన పడ్డాం. పరిష్కార మార్గాల్ని అనేక మంది పెద్దలు, ధార్మిక సంస్థలు, వైదిక
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396868. ఆది.